వీడు వేరే అమ్మాయితో తిరుగుతున్నాడు రా, ఇందుని మర్చిపోయినట్టున్నాడు.
Yeah, you're right. I think when followed on time waste.
Stop stop stop. అమ్మయ్యా, ఆ వంశీగాడికి నా మీద డౌట్ వచ్చినట్టుంది. ఇందాక నుంచి మనల్ని ఫాలో చేస్తున్నాడు. వాడిని డైవర్ట్ చేయడం కోసం. సారీ నీరు, ముందే చెప్తే నువ్వు కాన్షియస్ అవుతావని చెప్పలేదు. వాడి నుంచి తప్పించుకోవడానికి కొంచెం ఓవర్గా చేశాను. సారీ సారీ, ప్లీజ్ ప్లీజ్ రొట్టె, ప్లీజ్ బంగారు, ప్లీజ్.
ఇందు వెయిటింగ్, రా వెళ్దాం.
Okay.
75% marks. How?
Love. ఏ ప్రేమ వల్ల అప్పుడు ఫెయిల్ అయ్యాను, అదే ప్రేమ కోసం ఇప్పుడు పాస్ అయ్యాను. యాక్చువల్లీ ఇందు, ఆ రోజు ఢిల్లీలో ఏం జరిగిందంటే,
నిన్ను రమ్మని చెప్పింది మన పర్సనల్ విషయాలు మాట్లాడడానికి కాదు. ఇంటర్వ్యూ ప్యానెల్ నిన్ను రిజెక్ట్ చేసింది. బట్ మా కంపెనీ CEO corporate లీగ్స్ని స్పాన్సర్ చేస్తారు. నువ్వు స్పోర్ట్స్ మ్యాన్వి కాబట్టి నిన్ను జాబ్లోకి తీసుకోమని రికమెండ్ చేశారు. You are selected.
Thank you.
Don't get over excited. This is your ID card. Prove yourself. All the best.
Thank you. Yes, laddu తీసుకో తీసుకో. ఓ <laughs> ఎస్, కానీ షేక్ అని మాత్రం ఇవ్వలేదు.
What is this? Indu నీకు జాబ్ వచ్చింది అంతేగా.
నువ్వు చూస్తూ ఉండ్రొట్టే, నా ఫస్ట్ శాలరీ తీసుకునే లోపు నేను ఇందు నా బైక్ మీద తీసుకెళ్తాను. బైక్.
I know, నువ్వేదైనా చేయగలవు.
<laughs> ఇదంతా నీ వల్ల జరిగింది నీరు. మాకు ఆడపిల్ల పుడితే నీ పేరే పెట్టుకుంటాం. You my best friend. Thank you Neeru, you my best friend. Thank you so much.
నువ్వు నీరు, నీరు, అమ్మా నీరు, ఏంటే ఈ అవతారం ఏంటి?
ఎప్పుడు వచ్చారు నాన్న?
నేను ఇప్పుడే వచ్చాను. ఇతను ఎప్పుడు వచ్చాడు?
అది రాత్రి.
ఏంటి రాత్రి అంతా ఇక్కడే ఉన్నాడా?
అంటే అంకుల్, రాత్రి ఇద్దరం వర్క్ చేసాం.
వర్కా? ఇది ఎప్పటి నుంచి జరుగుతుంది?
ఇదే ఫస్ట్ టైం కదా.
యాక్చువల్లీ నాన్న ఆఫీస్లో.
వీళ్ళ స్పీడ్ చూస్తుంటే సీమంతం కాదు, ఏకంగా బార్సాలకే వెళ్ళేట్టున్నారు.
నాన్న Actually నాన్న ఆఫీస్లో.
One second. హలో మా,
ఎక్కడున్నావురా? రాత్రంతా ఇంటికి రాలేదు.
1 అవర్లో వచ్చేస్తా
ఏంటి మీ పేరెంట్స్ ఫారిన్ నుంచి వచ్చేసారా? ఏది ఒకసారి ఇటు నేను మాట్లాడతాను.
అంకుల్.
నాన్న వద్దు నాన్న.
ఉండమ్మా, ఇటు బాబు నేను మాట్లాడతాను, ఇవ్వు. హలో చెల్లెమ్మా,
చెల్లెమ్మేంట్రా చెల్లెమ్మ, పిచ్చెక్కిందా నీకు?
నా పేరు నాగిరెడ్డమ్మా, నీరు తండ్రిని.
నీరెవరు మీరెవరు? అయినా మావాడు మీ ఇంట్లో ఎందుకున్నాడండి?
నేను అడగాల్సిన ప్రశ్న మీరు అడిగితే ఎలాగమ్మా?
మీరు నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నారు. ఏం జరుగుతుంది అక్కడ?
మా అమ్మాయి మీ అబ్బాయి ప్రేమించుకున్నారు.
ప్రేమించుకున్నారా?
అవునమ్మా, ఇక్కడ పరిస్థితులు చేజారకముందే మనం కలిసి మాట్లాడుకోవాలి.
నిజంగా మావాడు మీ అమ్మాయిని ప్రేమిస్తే మాకేం అభ్యంతరం లేదండి.
మంచి రోజు చూసుకుని కలుద్దామమ్మా.
అలాగేనండి.
అల్లుడు గారు ఇప్పుడు.
అంకుల్, నాకు ఆఫీస్ టైం అయింది, నేను వెళ్తాను. Bye Neeru, bye uncle.